Hello guys, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసేసి ఏంటంటే, ఇప్పుడు last week I mean Sri Rama Navami అయిపోయింది కదా. ఒకవేళ శ్రీరామనవమి రోజు కుదరకపోతే ఫెస్టివల్ పోస్ట్ పోన్ చేసేసి నెక్స్ట్ వీక్కి చేసుకోవచ్చా? దాని గురించి మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇలా చేయొచ్చా చేయకూడదా అని కూడా తెలియదు నాకు. మీరు ఇలాంటిది ఎప్పుడైనా ఫేస్ చేశారా అనేది నాకు చెప్పండి. నాకైతే అస్సలు ఐడియా లేదండి ఇలా చేయొచ్చా చేయకూడదా అని. మీకు తెలిస్తే మాత్రం పక్కా చెప్పండి నాకు. ఎందుకంటే శ్రీరామనవమి మనకి దీంతో లాస్ట్ ఫెస్టివల్ శ్రీరామనవమి, తర్వాత మళ్ళీ ఫెస్టివల్స్ రిపీట్ అయిపోతాయి. మీరు కూడా అందరూ ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి ఫెస్టివల్. ఇప్పుడే ఇంట్లో అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇక బయట తులసమ్మ ఉంటుంది, అక్కడ దీపం పెడదామని అన్నీ సిద్ధం చేస్తున్నాను. రీసెంట్గానే తీసుకున్నాను తులసి చెట్టు నేను. ఎందుకంటే వన్స్ ఇక్కడ వింటర్ స్టార్ట్ అయిందనుకో చెట్లన్నీ బయట అన్ని చెట్లు చనిపోతాయి. సో మళ్ళీ సమ్మర్ వచ్చేసరికి మళ్ళీ మేము ఇట్లా కొన్ని ప్లాంట్స్ అన్నీ తీసుకుంటాము. ఎందుకంటే ఇక్కడ మరీ వింటర్ కూడా పీక్లో ఉంటుంది, సమ్మర్ పీక్లో ఉంటుంది, రెండు ఎక్కువే ఇక్కడ. కాబట్టి అవి సీజన్ వచ్చినప్పుడే తీసుకుంటాము. మేము ఇలా సమ్మర్లోనే మొక్కలు చాలా పెడతాము. ఇప్పుడు పెట్టాము రీసెంట్గా చెట్లని. వాటిని అయితే గరాజ్లో పెట్టినా నో యూజ్, అక్కడ పెట్టినా అవి చనిపోతూనే ఉంటాయి. అక్కడ కూడా ఫుల్ కూల్గా ఉంటుంది కాబట్టి బతికే ఛాన్సే ఉండదు. సో మళ్ళీ మేము ఇలా కొత్త ట్రీస్ తీసుకోవాల్సిందే. ఎవ్రీ ఇయరు ఇలా చేంజ్ చేస్తూ ఉంటాము. పూజ అయితే అయిపోవడానికి వచ్చింది. మా పాప అయితే ఫుల్ ఆకలితో ఉంది, ఎందుకంటే టైం ఇప్పుడు లెవెన్ అవుతుంది. మార్నింగ్ లేచి ఎంత తొందర చేద్దామన్నా అవనే అవ్వదు పని. అదేంటో అందరికి అలానే ఉంటుందా నాకే ఉంటుందో తెలీదు. సేమియా పాయసం చేశాను, ఇక అదే బ్రేక్ఫాస్ట్ అవుతుంది అందరికీ. ఇలా నా పూజ ఇలా జరిగింది. కానీ మంచిగా హ్యాపీగా అంతా చేసేసుకున్నాను. కాకపోతే సేమ్ డే చేయలేదనే కొంచెం సాడ్నెస్ ఉంది. పర్లేదు, బాగానే చేశాను. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. ఇంటికి తోరణాలు కడదామని ఇలా నేను ప్రిపేర్ చేశాను దర్వాజకి. తర్వాత ఇలా పానకము, బెల్లం పానకం చేశాను. శ్రీరామనవమి స్పెషల్ కదా, అది చేయకపోతే ఎలా.
నేను మా పాప ఇలా ప్యాటియోలోకి వచ్చాము. తనకి తినిపిద్దామని ఇలా పాయసం తీసుకొచ్చి ఇక్కడ తినిపిస్తున్నాను. మా పాప ఏయో కబుర్లు చెప్పుకుంటూ తింటుంది. పాయసం అయితే సూపర్ ఉందంట. ఫెస్టివల్ రోజు కుదరకపోతే నెక్స్ట్ డే చేస్తారా అనేది అయితే పక్కా కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అవ్వండి. ఓకే అండి, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Bye bye.